సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలోనే అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఇది గేట్ టు ఎంట్రీ ఫ్రెండ్స్. ఇవి క్యూ లైన్లు. రాహుకేతు పూజ చేసుకునే వాళ్ళు క్యూ లైన్లోకి వచ్చి టికెట్ తీసుకోవాలి. ఇది ప్రత్యేక ప్రవేశ మార్గము. దర్శనానికి టికెట్ తీసుకోవాలి ఇక్కడ. రాహుకేతు పూజకి 500 రూపాయలు. ఇది టికెట్ తీసుకొని వెళ్ళే క్యూ లైన్లు. ఇది నంది చూడండి, గర్భగుడిలో శివుడికి చూసే విధంగా పెట్టారు ఇక్కడ. లోపల గర్భగుడి అది. ఇది రాహుకేతు టికెట్ తీసుకున్న వాళ్ళు పూజ చేసుకునే మండపం ఇది. లోపల కూర్చోన్నారు చూడండి రాహుకేతు పూజ చేసుకునే వాళ్ళు. ఇది గుడి లోపల ఫ్రెండ్స్, గుడి లోపల ఇది 200 రూపీస్ దర్శనం ఇచ్చే కౌంటర్ ఇది. ఇది పోగడ చెట్టు అంట, చాలా పెద్దది చెట్టు. చాలా మంది అక్కడ కూర్చోన్నారు చూడండి. ఇది మండపము. ఎంత ఫ్రీ దర్శనం ఉంది అటు పక్క ఉండేది. ఎంతమంది లైన్లో ఉన్నారు చూడండి అక్కడ. ఇది గోపురం. గుడి పైన చూడండి నందులు పెట్టారు, వరుసగా నందులు, చాలా నందులు అయితే పెట్టారు. గుడి గోడ పొడుగ్గా. ఇది రాహుకేతు పూజ చేసుకునే వాళ్ళకి పూజా సామాగ్రి ఇక్కడ ఇస్తారు. భారతదేశంలోని అత్యంత ప్రాచీనమైన పంచభూతాల లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలు అందుకుంటుంది.
గాలిలో నిత్యం వినలేదా ఆ ఓంకారమే.
స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంటుంది ఫ్రెండ్స్. శ్రీ అంటే సాలీడు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలు అందుకున్న కారణంగా ఈ క్షేత్రాన్ని శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు నాకు చెప్పారు, విన్నాను నేను అంతే. సాలెపురుగు, పాము, ఏనుగు ఆత్మలను తనలో విలీనం చేసుకున్న స్వామి స్వయంభూగా ఇక్కడ కొలువై ఉన్నట్లు చెబుతా ఉన్నారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారంట. ఇక్కడ పైన ఉన్న శివుడు పార్వతి, ఇక్కడ ఉన్న మార్కండేయుడి గుడి ఉంది అక్కడ విగ్రహము. పైకి స్టెప్స్ ఎక్కి చూడొచ్చు వెళ్ళి. ఇక్కడ స్టేయింగ్కి హోటల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రూమ్స్, లాడ్జీలు అన్నీ ఉన్నాయి. తిరుపతికి వస్తున్న కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాణిపాకం, అరుణాచలం, గోల్డెన్ టెంపుల్ ఇవి మొత్తం తిప్పి చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. నా నెంబర్ ఇస్తాను, తిరుపతికి వస్తే కాంటాక్ట్ అవ్వండి.
Okay, bye friends. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Bye bye. Kushi.